హాయ్ హలో నమస్తే welcome to medical media tech. చాలామందికి హెల్త్ పరంగా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎలాంటి డాక్టర్స్ని కలవాలి అనే డౌట్స్ అయితే చాలామందికి అయితే ఉంటుంది. వాటన్నిటికీ మా ఛానల్ ద్వారా డౌట్స్ క్లారిఫికేషన్ చేయడానికి మా ఈ చిన్న ప్రయత్నము. సో ఇందులో భాగంగా ఇప్పుడు మేము కాకతీయ రీహాబ్ సెంటర్కి అయితే వచ్చాము. రీహాబిలిటేషనే కాకుండా ఓల్డేజ్ కేర్ కూడా తీసుకుంటున్నారు. సో ఇక్కడ వీళ్ళు ఏమేమి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఎలాంటి ఫెసిలిటీ ఇస్తున్నారు అనే దాని గురించి మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇప్పుడు మనం రీహాబ్ సెంటర్లోని డాక్టర్ కిరణ్ కుమార్ సార్ దగ్గరికి అయితే వచ్చాము. సో సార్ని అడిగైతే మనం ఇక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయో వాటి గురించి అయితే మనం తెలుసుకుందాం ఇప్పుడు. హలో సార్, బాగున్నారా సార్?
హలో, బాగున్నాను.
సార్ అసలు రీహాబిలిటేషన్ అంటే ఏంటి సార్? అసలు ఇక్కడ ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు, ఎవరికి చేస్తారు సార్ ఇక్కడ?
బేసికల్గా రీహాబ్ అంటే ఎవరైతే పేషెంట్స్ ఇండిపెండెంట్గా వాళ్ళ సొంతగా డే టు డే యాక్టివిటీస్ చేయలేకపోతున్నారో వాళ్ళకి ఒక అసిస్టెన్స్ కావాలి. అదే నర్సింగ్ కేర్ అసిస్టెన్స్ కావచ్చు, లేదంటే ఫిజియోథెరపీ అసిస్టెన్స్ కావచ్చు, వాళ్ళకి మేము సర్వీస్ ఇస్తాం. సో మా దగ్గర రీహాబ్ సర్వీస్లో బేసికల్గా ఇంపార్టెంట్గా మేము ఇచ్చేది ఫిజియోథెరపీ సర్వీసెస్. ఎవరైతే ఆర్థోపెడిక్ సర్జరీస్ అయినాయి, న్యూరో సర్జరీస్ అయినాయి, stroke surgeries అయినాయి, వాళ్ళు ఏంటంటే హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు అండర్ కన్సల్టెంట్ కేర్ ఇనీషియల్గా అడ్మిట్ అవుతారు.
Okay okay
సో వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ ప్రకారము మేము పేషెంట్ ఇక్కడ సర్వీస్ ఇస్తాము.
okay sir
సో మన దగ్గర twenty four hours physiotherapy service ఉంది. వాళ్ళ నీడ్ బట్టి ఒకవేళ ఆర్థోపెడిక్ అంటే ఆర్థోపెడిక్, స్ట్రోక్ అంటే స్ట్రోక్, వాళ్ళకి ఎట్లా ఫిజియోథెరపీ సర్వీస్ వల్ల అది బేసికల్గా మా దగ్గర ఇచ్చే రిహాబ్ సర్వీస్లో ముఖ్యమైనది. రెండోది ఏమి ఇస్తున్నాం అంటే ఎల్డర్లీ కేర్.
okay sir
ఎవరైతే పేషెంట్ ఎవరైతే age old age senior citizens ఉంటారో వాళ్ళు seventy plus కావచ్చు, సిక్స్టీ ఫైవ్ ప్లస్ కావచ్చు, వాళ్ళకి ఆర్థరైటిస్ వల్ల కానీ లేదంటే ఏమైనా క్రానిక్ నీ పెయిన్స్ ఉన్నా సరే వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండలేరు కాబట్టి మా దగ్గర ఉంటే కనుక వాళ్ళు కూడా సీనియర్ సిటిజన్స్కి ఎల్డర్లీ కేర్ అని చెప్పి కూడా ఫిజియో వాళ్ళకు కూడా ఫిజియోథెరపీ సర్వీస్ ఉన్నదనమాట.
okay
సో ఇంకోటి థర్డ్ షార్ట్ స్టే అని ఉందన్నమాట. మెజారిటీ ఈ రోజుల్లో ఏంటంటే వాళ్ళ పిల్లలు యూఎస్లో ఉంటారు, లేదా అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటారు, అప్పుడప్పుడు వాళ్ళు ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఇంట్లో ఒక్కరిని ఎల్డర్లీ పీపుల్ని వదిలిపెట్టి వెళ్ళలేరు కాబట్టి, ఎందుకంటే వాళ్ళకి హైపర్ టెన్షన్ ఉంటుంది, గ్లూకోజ్ ఉంటుంది, సమ్ ఏమన్నా మెడికల్ ఎమర్జెన్సీస్ వస్తాయని చెప్పి వాళ్ళకు కూడా ఏమన్నా షార్ట్ స్టే కొంచెం టెంపరీగా five one day one week ten days one month వాళ్ళు ఏమైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళకు కూడా మేము అకామిడేట్ చేసి ఈ రిహాబ్ సెంటర్లో వాళ్ళకి సర్వీసెస్ ఇస్తున్నాం. ఈ మూడింటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం మేము.
కానీ బయట అంటే ఈ రీహాబిలిటేషన్ చాలా మంది కూడా పెట్టారు కదా సార్, వాళ్ళకి మీకున్న డిఫరెన్స్ ఏంటి సార్? మీ దగ్గర ఏమన్నా స్పెషాలిటీ ఏమన్నా ఉందా?
అంటే ఆల్రెడీ ఇంతకుముందు మేము ఓల్డ్ ఏజ్ హోమ్ రన్ చేస్తున్నాము అండ్ హాస్పిటల్స్ ఉన్నాయి.
ఓకే ఓకే
సో అక్కడ పేషెంట్స్కి మే బెస్ట్ స్పైన్ అంటే వేరే హాస్పిటల్స్లో కొంచెం పేషెంట్స్ వచ్చి చెప్తా ఉంటారు కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నాయి ఫిజియోథెరపీ సర్వీసెస్. ఎందుకంటే ఒకసారి patient stroke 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 patient admit అయ్యాడు అనుకో, almost one month అవ్వచ్చు, టూ మంత్ అవ్వచ్చు రికవరీ కావడానికి.
okay sir okay
so వాళ్ళకి లో కాస్ట్లో చేద్దామని ఒకటే ఒకటి ఇంటెన్షన్తో చేసి స్టార్ట్ చేశాము.
ఓకే
నువ్వు కూడా చూడొచ్చు, పేషెంట్స్తో మాట్లాడచ్చు.
okay
చాలా లో కాస్ట్లో లో బడ్జెట్లో ఫిజియోథెరపీ సర్వీసెస్, రీహాబ్ సర్వీసెస్ ఇస్తున్నాం.
okay
ఇంకా ఎల్డర్లీ కేర్ సర్వీసెస్ గురించి వస్తే కనుక నువ్వు అంటే మన సిటీలో చూస్తే చాలా ఉన్నాయి, బట్ వాళ్ళతో కంపేర్ చేస్తే కాస్ట్ ఎఫెక్టివ్గా చాలా లో కాస్ట్లో మేము సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాం.
సార్ ఇక్కడ పేషెంట్స్ అండ్ అలాగే ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా ఉంటున్నారు కదా సార్, వాళ్ళకి మీరు ఫుడ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
తెలుసు. సో ఇక్కడ పే ఇక్కడ ఇన్ హౌస్లోనే ఇద్దరు కుక్స్ ఉన్నారు.
Okay
so basically morning ఇనీషియల్గా అయితే సెవెన్ థర్టీ ఒక coffee or whatever tea supply చేస్తాము. డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు, నార్మల్ పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళకి ఎట్లా కావాలంటే వాళ్ళకి పర్టికులర్ కాఫీ ఆర్ టీ వెళ్తుంది. బ్రేక్ఫాస్ట్ ఎయిట్ టు ఎయిట్ thirty మధ్యలో సర్వ్ చేస్తారు.
okay sir
ten thirty లెవెన్కి ఒక హై ప్రోటీన్ మిల్క్ షేక్ కానీ లేదా ఏదైనా మిల్క్ షేక్ ఒకటి ఇస్తాము.
okay sir
Followed by lunch one to one thirty.
okay
మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి టీ విత్ స్నాక్స్ ఉంటాయి. స్నాక్స్లో మళ్ళీ హై ప్రోటీన్ ప్రోటీన్ బిస్కెట్స్ కానీ ఇవి ఇస్తాము. ఈవినింగ్ మళ్ళీ డిన్నర్ ఉంటుంది. సో పేషెంట్స్ ఎప్పుడైతే వీళ్ళు ఓల్డ్ ఏజ్ ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎల్డర్ సీనియర్ సిటిజన్స్ కానీ ఎవరైతే పేషెంట్స్ ఉంటారో వాళ్ళ వాళ్ళకి నీడ్ బట్టి వాళ్ళకి ఎంత ప్రోటీన్ అవసరం ఉంది, వాళ్ళు స్పైసీ ఫుడ్ తినగలరా లేరా అని చెప్పి కస్టమైజ్డ్ చేసి డైట్ సప్లై చేస్తున్నాం.
ఓకే సార్. సార్ ఇప్పుడు పేషెంట్స్తో పాటు ఎవరైనా అటెండర్స్ ఉండొచ్చా సార్, లేదంటే ఎవరైనా వదిలేసి వెళ్ళిపోవడమేనా సార్?
దాంట్లో మళ్ళీ రెండు రకాల సర్వీస్ ఉన్నాయి.
Okay
ఇప్పుడు ఫిజియోథెరపీ సర్వీస్ అనగానే ఎవరైతే క్రిటి ఫిజియోథెరపీ సర్వీస్ కోసం వచ్చారో వాళ్ళు ఆర్థోపెడిక్ సర్జరీ, స్పైన్ సర్జరీస్ కానీ, స్ట్రోక్ పేషెంట్స్ కానీ, patients వాళ్ళని కంప్లీట్గా మమ్మల్ని రెస్పాన్సిబిలిటీ తీసుకోమంటే కనుక మేమే నర్సింగ్ కేర్ పెట్టి కేర్ టేకర్స్ పెట్టి మేమే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం, ఆ సర్వీస్ ఇస్తాము.
okay
లేదు పేషెంట్ అటెండర్స్ ఉంటాము అంటే కూడా వాళ్ళ కూడా అటెండర్ కేర్ కూడా అటెండర్స్ కూడా ఫుడ్ సప్లై చేసి వాళ్ళని కూడా చూస్తున్నాము. ఎల్డర్లీ కేర్ వచ్చే వాళ్ళకి మాత్రం ఏంటంటే patient majority of the time elders ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఎల్డర్స్ ఉన్నారో వాళ్ళు ఒక్కలే ఉంటున్నారు.
okay sir
వాళ్ళకి వాళ్ళకి మొత్తం complete care including food, pharmacy కానీ, ఆయమ్మ కేర్ టేకర్ సర్వీసెస్ కానీ అంతా మేమే చూసుకుంటున్నాం.
okay
వాళ్ళకి అటెండర్ ఉండాల్సిన కంపల్షన్ లేదు. ఫిజియోథెరపీ వాళ్ళకి మాత్రం వాళ్ళు డిసైడ్, వాళ్ళు ఉండాలంటే ఉండొచ్చు, లేదా మమ్మల్ని తీసుకోవాలన్నా మేమే చూసుకుంటాం సర్వీసెస్.
ఓకే సార్. నా విజిటింగ్ టైమ్స్ కానీ డేస్ కానీ అట్లా ఏమైనా ఉంటుందా సార్ ఏమన్నా?
అట్లా ఏం లేదు.
ఎందుకంటే వాళ్ళు అందరు జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కంఫర్ట్ టైంలో వచ్చి చూసి వెళ్ళిపోతారు.
Okay sir.
దాని రిస్ట్రిక్షన్స్ ఏం లేవు.
ఓకే సార్. సార్ ఇప్పుడు మన దగ్గర ఇంత సీనియర్ సిటిజన్ పేషెంట్స్ ఉన్నారు కదా సార్, ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా ఉంటున్నారు కదా, ఇన్ కేస్ వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం అయినప్పుడు మీరు ఎలాంటి కేర్ తీసుకుంటారు సార్?
ఉంటాను. సో ఫస్ట్ పేషెంట్ మా దగ్గర ఎప్పుడైతే అది రీహాబ్ కోసం వచ్చినా సరే, లేదంటే ఓల్డ్ ఏజ్ కేర్ కానీ షార్ట్ స్టే ఉండే వాళ్ళు ఎవరైనా వచ్చారో వాళ్ళ ముందు మెడికల్ హిస్టరీ మొత్తం తీసుకుంటాము. సో వాళ్ళకి ఏమున్నాయి, షుగర్ ఉందా, బీపీ ఉందా, ఏమన్నా స్ట్రోక్ వచ్చిన మెడిసిన్స్ వాడుతున్నారా, అవన్నీ అయితే డేటా మా మెడికల్ రికార్డ్ మొత్తం ఉంటుంది.
ఓకే
ఇచ్చినప్పుడే పేషెంట్ వీళ్ళ వీళ్ళ వాళ్ళ అటెండర్స్ డిస్కస్ చేస్తాము. ఇన్ కేస్ ఎందుకంటే ఏజ్డ్ పీపుల్ అప్పుడప్పుడు సడన్గా ఎంఐ రావచ్చు, ఇంకేమన్నా రావచ్చు, ఎమర్జెన్సీ రావచ్చు. అప్పుడు మేము first first point of contact ఎవరు అని చెప్పి వాళ్ళని కాంటాక్ట్ చేసి కాంటాక్ట్ చే చేసే డీటెయిల్స్ అన్ని పెట్టుకుంటాము. ఒకవేళ అయినా సరే ఫస్ట్ వెంటనే ఇమ్మీడియట్గా మేము ఏం చేస్తామో కూడా చెప్తాము. ఒకటి ఇక్కడ ఏం మేనేజ్ చేయగలిగితే కనుక కింద కొన్ని కన్సల్టెంట్స్ వస్తారు, ఆర్థోపెడిక్ కన్సల్టెంట్స్ వస్తారు, అంటే గైనకాలజిస్ట్ వస్తారు, పెడియాట్రిషియన్ వస్తారు, న్యూరో న్యూరో ఫిజిషియన్ వస్తారు. ఏమన్నా మేము చేయగలిగితే కనుక ఇక్కడే వచ్చి వాళ్ళు ఓపీ కన్సల్టేషన్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఒకవేళ ఎమర్జెన్సీ వస్తే కనుక మాకు అంబులెన్స్ సర్వీస్ ఉంది, నియర్ బై హాస్పిటల్స్ రెండు మూడు టైఅప్ ఉన్నాయి. ఇమీడియట్గా వాళ్ళకి అక్కడ షిఫ్ట్ చేస్తాము. అంటే పేషెంట్ వాళ్ళ అటెండర్స్కి చెప్పి షిఫ్ట్ చేసి అకార్డింగ్లీ వాళ్ళని ఇమీడియట్గా ఎమర్జెన్సీ అటెండ్ అవుతాం.
ఓకే సార్. ఈ రీహాబిలిటేషన్ పెట్టాలనే థాట్ మీకు ఎందుకు వచ్చింది సార్? ఇది ఎలా వచ్చింది?
ఫస్ట్ మా అంటే మాదే కాకతీయ ఓల్డ్ ఏజ్ హోమ్ అని శంషాబాద్లో ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ నడుపుతున్నాము.
Okay okay sir.
ఇప్పుడు దాని strength almost ninety senior citizens ఉన్నారు, Ninety members ఉన్నారు.
నైంటీ మెంబర్స్ ఉన్నారు sir. Okay sir.
ఇనీషియల్గా రిక్వెస్ట్ వచ్చిండాను, ఎందుకంటే వాళ్ళు అక్కడ ఓన్లీ ఎవరైతే ఫిట్ ఉంటారో
Okay sir.
వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలరు, వాళ్ళు మాత్రమే అక్కడ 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 సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాం. సో Patient అప్పుడు కొందరికి ఏమన్నా నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, లేకుంటే వాళ్ళు కొంచెం ఏమన్నా ఇండిపెండెంట్గా వాళ్ళ యాక్టివిటీస్ చేసుకోలేనప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోవాల్సి వస్తుంది.
Okay sir. Okay
సో వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేశారు, ఇన్ని రోజులు చూసుకున్నారు కదా మమ్మల్ని, ఒక రియాబ్ సెంటర్ కూడా ఉంటే బాగుంటుంది అంటే అప్పుడు అనుకున్నాం ఒక రియాబ్ సెంటర్ కూడా పెడదామని, అట్లా స్టార్ట్ చేసాం.
okay okay sir. చాలా మంచి ఆలోచన వచ్చింది సార్ మీకైతే. ఇన్ కే ఇన్ కేస్ అక్కడ ఓల్డ్ ఏజ్ కేర్లో కూడా ఏమన్నా మీ స్టాఫ్ను ప్రొవైడ్ చేయడం కానీ అట్లా ఏమన్నా ఉంటున్నారు సార్?
అక్కడ వాళ్ళకి ఎవరికన్నా సిక్ అయినా సరే ఏమైనా సర్వీస్, ఇప్పుడు ఒక పేషెంట్ షిజోఫ్రెనిక్ పేషెంట్స్ ఉన్నారు అనుకున్నాం, వాళ్ళు అక్కడ సెల్ఫ్గా వాళ్ళు మందులు మర్చిపోతారు. సో అక్కడ అంత నర్సింగ్ కేర్ ఇవ్వలేము, ఎందుకంటే కొంచెం నైంటీ మెంబర్స్ ఉన్నారు, ఈచ్ ఈచ్ వాళ్ళు Attend అవ్వడం కష్టము.
ఓకే సార్. ఓకే సార్. అవును అవును sir.
వాళ్ళనప్పుడు ఇక్కడ షిఫ్ట్ చేసుకొని ఇక్కడ వాళ్ళకి సర్వీస్ కావాలంటే మా దగ్గర సర్వీస్ ఇస్తున్నాం.
Thank you so much sir. చాలా తక్కువ బడ్జెట్లో మీరు మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు.
Thank you.
ఇప్పుడు మనము పైన ఏదైతే ఫిజియోథెరపీ రూమ్స్ కానీ అండ్ అలాగే జీరియాట్రిక్ రూమ్స్ అయితే ఏదైతే ఉన్నాయో ఒకసారి రూమ్స్ వెళ్ళి చూద్దాం రండి. హలో సార్, బాగున్నారా సార్?
హాయ్, బాగుంది బాగుంది.
ఓకే సార్, ఇప్పుడు మన రీహాబిలిటేషన్లో అసలు ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి సార్? మీరు ఎలా దీన్ని ఆల్టర్నేట్ చేశారు సార్ దీన్ని ఇక్కడ?
బేసిక్గా చెప్పాలంటే మన దగ్గర ఉన్న వాళ్ళు geriatric care, dementia, post operative, neurostroke ఉన్న వాళ్ళు, ప్యారలైజ్ అయిన వాళ్ళు, ఆ, ఇంకోటి ఏజ్ రిలేటెడ్ ఇన్ఫర్మిటీ ఉన్న వాళ్ళు, అంటే ఓవరాల్ జీరియాట్రిక్ అనుకోండి.
Okay okay ఓకే ఓకే సార్.
వీళ్ళకు మనకు ఫెసిలిటీ మనం ఇక్కడ ఇక్కడ రెసిడెంట్ లాగా పెట్టుకొని వాళ్ళ కేర్ టేకింగ్, అసిస్టెంట్స్ లివింగ్ ఉన్న వాళ్ళకి వాళ్ళ కేర్ టేకింగ్ ఇచ్చుకుంటూ వాళ్ళకు గైడ్ చేస్తున్నాం.
okay okay మరి మీరు ఎలా వీళ్ళకి అలర్ట్ చేశారు sir? I mean post op patients కానీ జిఆర్డికి వాళ్ళకి కానీ ఎలా ఎలా అలాట్మెంట్ ఎలా చేశారు సార్ ఇక్కడ?
యా, అలాట్మెంట్ ఎలా అంటే మనకి ఇప్పుడు త్రీ ఫ్లోర్స్ ఉన్నాయండి.
ఓకే
త్రీ ఫ్లోర్స్లో డిమెన్షియా ఉన్న వాళ్ళని ఒక ఫ్లోర్లో, అందరు పోస్ట్ ఆపరేటివ్ కేర్ వాళ్ళను సెకండ్ ఫ్లోర్లో పెట్టాము.
ఓకే ఓకే సార్.
ఎందుకంటే కింద మా క్లినిక్ క్లినిక్ ఉంది కదా, ఇమీడియట్గా ఏమైనా డ్రెస్సింగ్ అయినా అది కావాలన్నా కానీ నియరెస్ట్ అప్రోచ్ అన్నట్టుగా అట్లా పెట్టినాము. సెకండ్ ఫ్లోర్ వచ్చి పోస్ట్ ఆపరేటివ్ కేర్ వాళ్ళకి, ఫోర్త్ ఫ్లోర్లో ఏమో డిమెన్షియా వాళ్ళకి, ఇంకా ఏజ్ పరంగా ఇన్ఫర్మేటివ్ ప్యారలైజ్ అయిన వాళ్ళకేమో థర్డ్ ఫ్లోర్లో అరేంజ్ చేశారు.
ఓకే ఓకే ఇప్పుడు మీకు రూమ్ ఆల్మోస్ట్ ఆల్ అందరూ ఫిల్ అయిపోయారు సార్?
యా, అందరూ అయిపోయారండి. ఆ లాస్ట్ చివరి టూ జీరో ఫోర్ మాత్రం మొన్న వెకేట్ అయ్యారు.
Okay sir.
Already advance booking అయిపోయిందండి.
Okay sir.
Wednesday నాడు వస్తారు వాళ్ళు.
ఓకే సార్.
మన దగ్గర ఇంకో బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే బాలాగారు,
సార్
అట్లీస్ట్ మన దగ్గర ఓన్లీ రీహాబిలిటేషన్, జిరియాట్రిక్ కేరే కాకుండా మన దగ్గర క్లినిక్ ఉండడం అన్నది ఒక అడిషనల్ అడ్వాంటేజ్ లాగా చెప్పాలి.
yeah yeah అది కింద OP OP rooms అవేనా sir?
Usual yeah yeah O P ఉన్నది కదా, ఓపీ ఉన్నది మనకు డాక్టర్స్ కూడా in house residents.
Okay, visit చేస్తారా సార్?
doc లేదు లేదు ఇక్కడే ఉంటారు రెసిడెంట్స్, ఇన్ హౌస్ రెసిడెంట్సే.
ఇక్కడే ఉంటున్నారు సార్? ఇక్కడే ఉంటారు. ఓకే.
దాని తర్వాత మొత్తం క్లినిక్ నర్సింగ్ స్టాఫ్ ఉన్నారు. మనకు ఎమర్జెన్సీ కోసం అంబులెన్స్ ఉంది. ఇంకోటి జనరల్గా ఏమవుతుందంటే మనకు జిరియాట్రిక్ రీహాబిలిటేషన్ కానీ జిరియాట్రిక్ కేర్లలో కానీ మీకు హాస్పిటల్ ఫెసిలిటీ ఉండేది ఉండేది అనేది చాలా అరుదు.
అవునవును అవునవును సార్, అవును
జనరల్గా ఎక్కడ ఉండే జస్ట్ వాళ్ళని అక్కడ పెట్టుకుంటారు. ఏదైనా ఎమర్జెన్సీ వస్తే మళ్ళీ అక్కడి నుంచి మరీ వేరే హాస్పిటల్కి తరలించాల్సింది, తీసుకుపోయే తీసుకు వేరే వేరే హాస్పిటల్కి తీసుకోవాల్సి వస్తుంది.
అవునవును అవునవును సార్.
కానీ ఇక్కడ ఏంటంటే just in case of any emergency మన దగ్గర ఉన్న professional doctor first treat treatment ఇచ్చేసి తను యా ఒకవేళ పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తుందంటే తను ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ అనేది ఇక్కడ జరిగిపోతుందండి.
అంబులెన్స్ కూడా ప్రైమరీ ఇక్కడ ఇక్కడ
ప్రైమరీ ప్రైమరీ ట్రీట్మెంట్ అంటే ఇక్కడ అందుతుంది.
అంతుంది.
అంటే ప్రైమరీ ట్రీట్మెంట్ ఎంత క్రూషియల్ అన్నది మీకు ఐడియా ఉండి ఉంటుంది.
అవును అవును సార్, అవును అవునవును.
ఫస్ట్ ఏదైనా కానీ స్ట్రోక్ అయినా కానీ ఏదైనా కానీ ఫస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం ఇచ్చే ట్రీట్మెంట్ అన్నది precious time and valuable.
Precious time sir. అవును.
అంటే మనకు అంటే buying we can buy time అది.
Yes sir, yes sir. అలాగే అంబులెన్స్ కూడా మీ దగ్గర?
సో అంబులెన్స్ కూడా మనకు మన ఓన్ అంబులెన్స్ ఉందండి.
Okay sir.
And ఇక్కడే కాకుండా మనకు పక్కకు కూడా ఒక నర్సింగ్ హోమ్ ఉంది.
ఓకే
అండ్ మనకు ఇక్కడ దగ్గరలో సిటిజన్ అనే హాస్పిటల్ ఉంది, ఏఐజీ, ఇవన్నీ మనకు within the span of five ten మినిట్స్లో రీచబుల్ ప్లేసెస్ ఇవి.
okay okay sir.
So yeah అదొక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ అనే చెప్పాలి.
Okay sir.
And మీరు కిరణ్ సార్ గారు గుర్తు మాట్లాడారు కదా.
అవునవును చాలా బాగుంది సార్ ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా. ఇది ఒక హాస్పిటల్ లాగా కాకుండా చాలా హోమ్లీగా అయితే ఉంది. ఇక్కడ చూడడానికి కూడా ఇక్కడ టెంపుల్ ఉంది, మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉంది సార్. ఈ ఓల్డ్ ఏజ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా స్పిరిచువాలిటీగా మంచిగా ఉంటుంది సార్ ఇక్కడ.
యా స్పిరిచువాలిటీగా అవును,
ఆ, అదే కాకుండా మీరు ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి సర్వీస్ అందించడం, ఎమర్జెన్సీగా అంబులెన్స్ కానీ బయట ఈ- ఆ, ఈ నియర్ బైలో ఇంత తక్కువ బడ్జెట్లో ఎవరైతే చేసి ఉంటారు sir mostly.
అది చెప్పగలుగుతామండి.
Thank you so much sir, మంచి సర్వీస్ని అయితే అందిస్తున్నారు. ఇప్పుడు ఇలాంటిదే కాకుండా ఇంకా మంచి మంచి సర్వీస్ని అందించాలని కోరుకుంటున్నాం sir. Thank you sir.
Thank you అండి, thank you very much.
Okay hello madam, మీ పేరు madam?
Hello, my name is Snehanjali అండి.
ఓకే మేడం. మేడం ఇక్కడ మీరు ఫిజియోథెరపిస్టా?
అవునండి, I'm physiotherapist.
Okay madam. Madam ఇక్కడ ఏమేమి సర్వీస్ చేస్తారు మేడం? మీరు ఎలాంటి థెరపీస్ చేస్తుంటారు మేడం ఇక్కడ?
సో ఇక్కడ మనకి ఆల్ టైప్స్ ఆఫ్ రీహాబ్ అనేది అవైలబుల్ ఉంటుందండి.
ఓకే
ఆర్థో, కార్డియో, న్యూరో, అంటే regarding any type of problem మనం ఇక్కడ రీహాబ్ అనేది చేస్తాము.
ఓకే ఓకే
సో ఇన్ పేషెంట్స్కి అయితే like two sessions per day ఉంటుంది. మార్నింగ్ ఒక సెషన్ ఉంటుంది, ఈవినింగ్ ఇంకొక సెషన్ ఉంటుంది.
ఓకే.
అండ్ అవుట్ పేషెంట్స్కి అయితే డిపెండ్సింగ్.
అంటే ఇప్పుడు మీకు బయట నుంచి కూడా పేషెంట్స్ వస్తారా మేడం మీ దగ్గర?
యా యా బయట నుంచి కూడా పేషెంట్స్ వస్తారు.
ఎలాంటి పేషెంట్స్ వస్తూ ఉంటారు ఇప్పుడు నార్మల్గా అయితే?
Like any kind of pain or radiculopathy ఉన్న, back pain, neck pain, so sciatica ఇట్లాంటి వాటికి చాలా మంది వస్తుంటారు.
Okay. ఇక్కడ ఎలాంటి పేషెంట్స్ ఉన్నారు మేడం మన దగ్గర?
ఇప్పుడు మనకి ప్రెసెంట్ అయితే హెమిప్లీజియా వాళ్ళు ఉన్నారు, post ఆప్ కేసెస్ ఉన్నాయి, ఆ, ఇంకా జీరియాట్రిక్ కండిషన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
Okay okay okay
so వాళ్ళందరికీ ఏంటంటే రిక్వైర్డ్ ట్రీట్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం మనం ప్రెసెంట్. సో మనం స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కానీ, పెయిన్ రిలీవింగ్కి కానీ, gait training, balance training, so ఇవన్నీ చేస్తాం అనమాట.
ఓకే మేడం. అంటే ఇప్పుడు అందరికీ చేస్తారా మేడం, పర్టికులర్గా వీళ్ళకని స్పెసిఫిక్గా ఉంటుంది మేడం ఏమన్నా అట్లా?
అంటే డిపెండింగ్ ఆన్ the condition బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే
సో ఈ స్పెసిఫిక్ కండిషన్ వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ అనమాట.
ఓకే
సో ఇప్పుడు నార్మల్గా ప్లీజియా కేసెస్ అనుకోండి, వాళ్ళకి స్టిమ్యులేషన్ కావాలి, మజిల్ స్టిమ్యులేషన్ కావాలి.
ఓకే
సో దానికి మజిల్ స్టిమ్యులేటర్ పెడతాము, దాని తర్వాత పాసివ్ మూమెంట్స్ చేపిస్తాము. సో I అది కాదు, నార్మల్గా స్ట్రెంగ్త్ కావాలి అంటే స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఉంటుంది, లైక్ డంబెల్స్తోని, లేదు అంటే సైకిల్ అలా చేపిస్తాం అనమాట, క్వాడ్రిసెప్స్ స్ట్రెంథనింగ్ అలా.
ఓకే. ఇక్కడ ఇక్కడ ఏమేమి థెరపీస్ ఉన్నాయి మేడం?
ఇక్కడ మనకి ఎలక్ట్రోథెరపీ ఉందండి. ఎలక్ట్రోథెరపీ అంటే యూజువల్లీ పెయిన్ రిలీఫ్ కోసము, అంటే అల్ట్రాసౌండ్, ఐఎఫ్టి, టెన్స్ ఇవి ఉంటాయి. సో ఇవన్నీ ఏంటంటే పెయిన్ రిలీఫ్ ట్రీట్మెంట్స్ అనమాట. ఇవి కాకుండా స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఉంటుంది, balance training ఉంటుంది.
Okay
సో ఇది అండ్ ఇది టిల్ట్ టేబుల్ అండి. సో ఈ రెండు ప్లీజియా పేషెంట్స్ కోసం వాడతాము.
okay okay
Or else any kind of paralysis ఉన్నా వాళ్ళందరు వాళ్ళు మూమెంట్స్ చేయలేకపోయినా ఇవి వాడతాము.
okay
ఇది షోల్డర్ రేంజ్ ఆఫ్ మోషన్ కోసం అనమాట, కంప్లీట్ రేంజ్ కోసము.
ఓకే
ఆ, ఇది ప్యారలల్ బార్స్. సో దీంట్లో గెయిట్ ట్రైనింగ్ అనేది ఇప్పిస్తాం మనము.
okay ఓకే.
అండ్ ఆ, నడవలేని వాళ్ళకి అంటే లైక్ బ్యాలెన్స్ ఇష్యూస్ ఉంటాయి కదా కొంతమందికి, ఆ, దేనైనా పట్టుకొని నడవాలంటే, సపోర్ట్ కోసం నడవాలి అంటే ఇది ఇది పట్టుకొని చేపిస్తాము.
నడవలేని వాళ్ళు. అవును madam. Okay madam.
అవి బ్యాలెన్స్ కోసము, బ్యాలెన్స్ ట్రైనింగ్లో ఉంటాయి అవి.
Okay.
CPM machine అనమాట.
Okay.
Like immediate post op కేసెస్లో ఏంటి అంటే కొంతమందికి నీ రేంజ్ ఆఫ్ మోషన్ అనేది రాదు, knee or elbow range of motion అనేది రాదు.
Okay.
సో దానికోసం అని చెప్పి మనం మూవ్మెంట్ కోసము ఇది ప్యాసివ్గా చేపిస్తాము.
Okay.
This is also for balance training.
Okay.
And ఇది వచ్చేసి మనకి పారాఫిన్ వ్యాక్స్, అది మనకి ఒక పెయిన్ రిలీవింగ్ మొడాలిటీ అనమాట.
Okay. Okay madam.
So any kind of pain ఉంటే అక్కడ మనం వ్యాక్స్ వేసేసి మనము పెయిన్ రిలీఫ్ చేస్తాం అక్కడ.
Okay.
ఇది క్వాడ్రిసెప్స్ స్ట్రెంథనింగ్ టేబుల్, మన క్వాడ్రిసెప్స్ మజిల్ కోసము.
బయటతో పోల్చుకుంటే ఇక్కడ మంచి ఎక్విప్మెంట్సే ఉన్నాయి కదా మేడం?
సార్ట్ ఆఫ్ ఎక్విప్మెంట్ ఉంది మన దగ్గర. లైక్ ఏ పేషెంట్ వచ్చినా ట్రీట్మెంట్కి అయితే మనము చేస్తాము, ఏం ప్రాబ్లం ఏముండదు. Yeah
చాలా చాలా మంచి ఫెసిలిటీ ఇస్తున్నారు madam.
yeah thank you.
Thank you so much madam. చూసారు కదండి, KAKATIYA REHAB CENTER వాళ్ళు తక్కువ బడ్జెట్లోనే ఒక మంచి సర్వీస్ని అయితే అందిస్తున్నారు. ఇక్కడ రీహాబ్తో పాటు అంటే పోస్ట్ సర్జరీ తర్వాత తమ పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళు, పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి వాళ్ళతో పాటు ఓల్డేజ్ కేర్ కూడా తీసుకుంటున్నారు. ఇక్కడ మన తల్లిదండ్రులను వాళ్ళ తల్లిదండ్రులుగా భావించి ఒక మంచి సర్వీస్ని అయితే అందిస్తున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మన ఫ్యామిలీలో కానీ మన చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీస్లో కానీ ఎవరికైనా ఉన్నట్లయితే KAKATIYA REHAB CENTER suggest చేయండి. ఇక్కడ తక్కువ బడ్జెట్లోనే మంచి సర్వీస్ అందిస్తున్నారు. Thank you so much Kakatiya rehab centre. Next వీడియోలో కలుసుకుందాం. Thank you so much.